ఎరా అవినాషు, మొత్తానికి పెళ్లి కుదిరింది. ముహూర్తాలు ఎప్పుడు చూద్దాం?
వచ్చే నెల అమెరికా వెళ్ళిపోవాలి కదా బా, ఈ లోపే చేసేసుకోవాలి మరి.
అవును కదా, అయితే మనం వెంటనే ముహూర్త శిరోమణి రత్నాకర్ సిద్ధాంత్ గారి దగ్గరికి వెళ్దాం. ఉండు ఫోన్ చేస్తా, ఆయన రమ్మంటే ఇప్పుడే వెళ్దాం.
వెళ్దాం బా.
హలో.
అయ్యా మహానుభావ ముహూర్త శిరోమణి రత్నాకర్ సిద్ధాంత్ గారికి నమస్కారం అండి.
ఏమయ్యా కిరణు, అందరూ బాగున్నారా? ఏమిటి మధ్య కలవడం లేదు?
మీకు తెలియదే ఉంది గురూజీ, అంతా హడావిడి ప్రపంచం. కాఫీ తాగే టైం కూడా తాపీగా ఉండదు మరి. ఇప్పుడు మీ దర్శన భాగ్యం కలిగించాలి మరి.
అవునా, భాగ్యనగరంలోనే ఉంటున్నాం కదా, ఎంత కావాలంటే అంత భాగ్యం కలుగుతుంది. అయినా ఏమిటో విశేషం?
మా బావమరిదికి పెళ్లి కుదిరింది, మీరు ముహూర్తం పెట్టాలి గురూజీ.
శుభస్య శీఘ్రం. ఇంటికి రండి, సూటిగా టీ తాగుతూ మాట్లాడుకుందాం.
<laughs> అలాగే గురూజీ, వస్తున్నాం.
సరే.
వెళ్దామా?
వెళ్దాం పద.
దా.
రావయ్యా ఫ్యామిలీ మ్యాన్, ఇంకా నీకు లైఫ్లో నో మోర్ ఫన్.
రత్నాకర్ గారు, మీ పేరులాగే మీ మాటలు కూడా రత్నాలండి.
నువ్వెంతగా పట్టినా టీ మాత్రమే ఇస్తానయ్యా, ఎందుకంటే ఆవిడ ఇంట్లో లేదు, నాకేమో వేడి నీళ్ళలాగా ఈ టీ మాత్రమే పెట్టడం వచ్చు. ముందు టీ తీసుకోండి, మంచి దివ్యమైన ముహూర్తం పెడదాం.
ఇది చాలా బాగుంది సిద్ధాంత్ గారు.
నీ పెళ్ళికి మంచి ముహూర్తం పెట్టాలని అబద్ధం చెప్తున్నావులే, అయినా మంచిదేలే. పెళ్ళైన తర్వాత పెళ్ళాం దగ్గర ఇలా ఉంటేనే నీ ఆరోగ్యానికి మంచిది.
భలే చెప్పారు గురూజీ, అదే నిజమే.
సరేనయ్యా, సరదాగా ఎన్ని మాట్లాడుకున్నా ముహూర్తం విషయంలో రాజీ పడను మరి.
అందుకే కదా మీరు ముహూర్త శిరోమణి అయ్యారు. అస్సలు కాంప్రమైజ్ అవ్వకండి, మంచి ముహూర్తం పెట్టండి. అయితే ఓ చిన్న రిక్వెస్ట్ గురూజీ, మా వాడు వచ్చే నెలాఖరికి అమెరికా వెళ్ళిపోతాడు. ఈలోపు పెళ్ళి అయిపోతే అమ్మాయిని తీసుకుని అమెరికా వెళ్ళిపోతాడు. మళ్ళీ వెళ్ళి రావాలంటే ఫ్లైట్ ఖర్చులు అవి వేస్ట్ కదా.
బాగుందయ్యా, పెళ్ళికి ముందు నుంచే పొదుపు జాగ్రత్త నేర్పుతున్నావు బావమరుదికి. సరే, ఇద్దరు నక్షత్రాలు చెప్పు చూస్తాను.
మా వాడిది శ్రవణం, అమ్మాయిది పుష్యమే గురూజీ.
కిరణు, వచ్చే నెల 6వ తారీఖు గురువారం అర్ధరాత్రి 2:32 మంచి ముహూర్తం ఉంది, ఖాయం చేసేయండి.
అర్ధరాత్రి అంటే బంధువులు ఎవరు రారేమో, పగలుంటే పెట్టండి గురూజీ.
అవునవును, అంతేకాదు మా ఫ్రెండ్స్ అమెరికా నుంచి రావాలంటే శనాదివారాలు అయితే బాగుంటుంది సిద్ధాంతి గారు.
నీకు బాగుంటుంది కదా అని ఆ రోజుల్లో ముహూర్తాలు లేకపోయినా పెట్టలేం కదా.
గురూజీ కోప్పడకండి, మా వాడు తెలియకన్నాడు, మీరు చెప్పండి. మా వాడు అడిగినట్టు శని ఆదివారాలు ఉంటే పెట్టేయండి గురూజీ, సిచ్యువేషన్స్ వల్ల తప్పట్లేదు.
ఏం సిచ్యువేషన్స్ అయ్యా కిరణు? పెళ్లి జీవితంలో ఎంత ముఖ్యమైనది. రెండు కుటుంబాలు కలిసి రెండు మనసుల్ని ఏకం చేసి ఒక జీవితాన్ని నిలబెట్టే ముహూర్తం అంటే ఇంత చులకనైపోయిందా?
అవును గురూజీ, వాడు అమెరికా వెళ్ళాలి, పెళ్ళికి ఫ్రెండ్స్ అందరూ రావాలి, వాడి పరిస్థితి వేరు కదా.
కిరణు, మీ ఇంట్లో అందరి పెళ్ళిళ్ళకి అన్నీ చూసే కదా పెట్టుకున్నాము.
ఏంటి బావా ఆయన ఎంతలా అడుగుతున్నావు? వేరే సిద్ధాంతి దగ్గర పెట్టించుకుందాం పదా, ఆయనకు డబ్బులు అక్కర్లేదేమో.
నిజమే, మీ అవసరానికి తగ్గట్టు ముహూర్తం పెడితే వచ్చే డబ్బు మాకు అక్కర్లేదు. మమ్మల్ని పురోహితులని ఎందుకంటారో తెలుసా? పురజనుల హితం కోరుకుంటాం కాబట్టి. మీరు బాగుండాలని పెళ్ళి, ఉపనయనం, గృహప్రవేశం ఇలా అనేకమైనటువంటి ముహూర్తాలు, గురుబలం, సప్తమ శుద్ధి, అష్టమ శుద్ధి, కలశ శుద్ధి, తారాబలమని ఇలా అనేక అంశాలు కలిసేలా ముహూర్తాలు మేము పెడుతుంటే మీరేమో మీకు సెలవు రోజులు కావాలని, విదేశాల నుంచి బంధువులు రావాలని లేని ముహూర్తాల్ని పెట్టమంటే పెట్టలేము. దయచేసి వెళ్ళిపోండి.
అలా అనకండి గురూజీ, మీ మాటలు విన్నాకే ముహూర్తం విలువేంటో నాకు అర్థమైంది. మీరు చెప్పినట్టుగానే 6వ తారీఖే పెళ్లి ఖాయం చేద్దాం. నా మీద ఎవరికైతే అభిమానం ఉందో వాళ్ళే వస్తారు, పర్వాలేదు గురూజీ, మీరు మాత్రం కోప్పడకండి.
అందరికీ నమస్కారం. ఈ వీడియో ఎవరిని కించపరచడానికి కాదు, ఎవరి మనసులో బాధ పెట్టడానికి కాదు.
నేటి సమాజంలో యాంత్రికంగా అందరం పరుగులు తీయాలి, కానీ ముందుగా మన జీవితం బాగుండాలి కాబట్టి మనం మన శాస్త్రాలకి ధర్మాలకి విలువలు ఇచ్చుకుంటూ బతకాలి.
మన సనాతన ధర్మాన్ని, వేదాలని ఇంకా వివరంగా తెలుసుకుందాం, అందరం కలిసి
అందరం
అందరం కలిసి
పాటిద్దాం.
కలిసి పాటిద్దాం.
పాటిద్దాం.